Hello everyone, welcome back to our channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా టెంప్టింగ్గా సీ ఫిష్తో ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తున్నారు కదా, ఇదేదో బోన్లెస్ చికెన్ అనుకోవద్దు, బోన్లెస్ ఫిష్ అనమాట. కొమ్ము కోణం ఫిష్ అనేది ఎవరికైనా తెలుసా? లేదా దీన్ని నెమలికోన చేప అని కూడా అంటారంట. ఇది మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఫ్రై కోసం నేను ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు కారాన్ని అనేది వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే కొంచెం తగినంతగా పసుపు, తగినంత సాల్ట్ అనేది వేసి, అలాగే కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ అనేది వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి, ఇవంతా వేసి బాగా మిక్స్ చేసుకొని దీనిలోనికి ఒక నిమ్మకాయని స్క్వీజ్ చేసి రసాన్ని వేసి బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఈ చేప ముక్కల్ని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సీ ఫిష్ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఇలా మన డైట్లో అప్పుడప్పుడు ఇలాంటి ఫిషెస్ కూడా తింటే హెల్త్కి మంచిది. చూస్తున్నారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం ఆయిల్ అనేది వేసి బాగా కలిపి ఒక పావు గంట నుంచి అరగంట వరకు మ్యారినేట్ చేసి ప్రక్కన పెట్టుకోవాలి. అప్పుడే మసాలా అంతా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామందికి ఫిష్ అయితే చాలా ఇష్టం ఉంటుందండి, కానీ దానిలో ముళ్ళులు అవి తీసుకొని తినడానికి కష్టంగా ఉండి మానేస్తుంటారు. ఈ ఫిష్ అయితే ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తినేయచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను పాన్ మీద ఈజీగా ఫ్రై చేస్తున్నాను. స్టవ్ పైన పాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని మనం మ్యారినేట్ చేసి ప్రక్కన పెట్టుకున్న ఈ ఫిష్ అనేది తీసి ఒక్కొక్కటిగా ఈ పాన్ పైన అయితే వేస్తున్నాను. ఎవరైనా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ కానీ టేస్టీ అండ్ హెల్తీ అన్నమాట. చాలా మంచి రెసిపీ. మన డైట్లో ఖచ్చితంగా సీ ఫుడ్ అంటే నాన్ వెజ్ ప్రియులు అనమాట. నాన్ వెజ్ తినేవాళ్ళు సీ ఫుడ్ తింటే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. Omega three fatty acids supplement రూపంలో తీసుకుంటూ ఉంటారు కదా ట్యాబ్లెట్స్, అలాగా అలా కాకుండా ఇలా ఫిష్ దొరికినప్పుడు తింటే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి, మంచి మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, తప్పకుండా తినాలి. చూడండి, ఈజీ ప్రాసెస్ కూడా అండ్ హెల్తీ కదా. ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చుకుంటూ వేయించుకోవాలి.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే బోన్లెస్ చికెన్ లానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫిష్ లానే అనిపించదు. మనం మసాలా అంతా ఎక్కువగా చక్కగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేగుతూ ఉంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుందండి. ఈ విధంగా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ ఫిష్ అనేది కొమ్ముకోణం ఫిష్ అంటారంటండి. ఇది చాలా రకాలు ఉంటాయంట. ఇదైతే వైట్ కలర్ అనమాట. ఎల్లో ఉంటుంది, రెడ్ ఉంటుంది. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి సీ ఫుడ్ని తినడానికి ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఇవే రెస్టారెంట్లో తినాలంటే చాలానే కాస్ట్ ఉంటుంది కదా. మైనీస్లో కానీ టమాటో కెచప్లో కానీ ఇది మనం తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే.